అందరికి నమస్తే, welcome back to Villagelife Natural. So దాదాపుగా రెండు నెలల ముందు మనం వేసుకున్న పంట ఇది P S variety Rudra variety tomato అనమాట, పిఎస్ సీడ్స్ వాళ్ళది. సో ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు మనకు అర్థమవుతుంది. సో ఎక్కడ చూసినా టమాటో పంట అయితే సరిగ్గా వస్తలేదు. చాలా రకాల పీడ చీడపీడలు కానీ లేకుంటే ఎక్కువగా మంచు కురవడం వల్ల ముడతలు రావడం, ఈ ప్రాబ్లం అయితే అందరు ఫేస్ చేస్తుర్రు. గతంలో నేను ఇంతకుముందు టూ డేస్ బ్యాక్ ఒక వీడియో మీకు అప్లోడ్ చేసిన. సో ఆ వీడియోలో మీరు చూడొచ్చు ఎంత ఘోరంగా డ్యామేజ్ అయినాయో. లాస్ట్ టైం మనకు ఆమ్ల వర్షాలు కురిసినాయి మన సైడు. సో దాని కారణంగా ప్రస్తుతం ఉన్న మంచు, ఈ రెండింటి వల్ల కొద్దిగా చెట్లు సరిగ్గా పెరుగుదల లేదు, మొత్తం ముడతలు వస్తున్నాయి. కాకపోతే ఈ వెరైటీ టమాటాలో ఆ ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే పూత దశ తర్వాత వర్షాలు పడ్డాయి కాబట్టి అప్పుడు కాసిన కాత అయితే ఇప్పుడు పూర్తిగా మంచిగా కాసింది. దాని తర్వాత ఇప్పుడు చెట్టు కింద పడిపోయింది. దాని తర్వాత చెట్టు మొదల నుంచి మళ్ళీ కొత్త బ్రాంచెస్ వచ్చి ఇంకా చెట్టు పెరుగుతూ మంచిగా పూత వస్తుంది అనమాట. సో ఏ విధంగా ఉందో లాస్ట్ వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటేనే కామెంట్ చేయండి. ఒకసారి చూద్దాం దా ఏ విధంగా ఉందో. సో ఒకసారి చూడండి, ఇవి ఫస్ట్ టైం కాసిన టమాటాలు చూడండి. సో చెట్టు చాలా ఏపుగా పెరిగినాయి, కనీసం ఒక మూడు నాలుగు మూడు నాలుగు సో కనిపిస్తున్నాయి కదా చూడండి. సో ఒక క్రాప్, రెండు క్రాపు, మూడు క్రాపులు. సో మళ్ళీ కొత్త బ్రాంచ్కి మూడు క్రాపులు. ఈ బ్రాంచ్కి చూడండి. సో ఇక్కడ చూడండి, కాయ సైజు కూడా చాలా అద్భుతంగా వస్తుంది. ఒక్కొక్క ఒక గొలెల గెలలకి చూడండి ఒక ఆరేడు ఆరేడు కాయలు అయితే ఈజీగా కాస్తున్నాయి అనమాట. దాంతోపాటు చెట్టు నుంచి ఎప్పుడైతే చెట్టు పడిపోయిందో ఆటోమేటిక్గా కొత్త బ్రాంచెస్ వస్తున్నాయి. ఇక్కడ ఒక రెండు బ్రాంచులు, ఇక్కడ ఒక రెండు బ్రాంచులు, కనీసం ఒక చెట్టుకు ఐదు ఆరు బ్రాంచులు అయితే వస్తున్నాయి. అండ్ కాయ సైజు కూడా చూస్తారా మీరు, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఇక్కడ రండి. సో యావరేజ్గా మంచి సైజ్ ఇది, అంత చిన్నదేం కాదు, అంత పెద్దదేం కాదు, యావరేజ్గా మిడిల్గా చెప్పుకోవచ్చు మనం. సో చూడండి ఆకులలో బాగా కాసినాయి అనమాట. సో ఫస్ట్ రెండు క్రాప్లు అయితే అద్భుతంగా వచ్చినాయి. దాని తర్వాత చెట్టు పడిపోయిన తర్వాత ఇప్పుడు వస్తున్న క్రాప్ వాతావరణ పరిస్థితుల వల్ల కొద్దిగా తగ్గుతుంది అనమాట. కాకపోతే చెట్టుకైతే రెసిస్టెంట్ పవర్ బాగానే ఉంది. సో తెగులు వాటిని అయితే తట్టుకుంటుంది, ఎటువంటి ముడత కూడా లేదు. అండ్ పెరుగుదల మాత్రం బాగుంది. ఇంకా ఆకులు పచ్చగానే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఏం డ్యామేజ్ కాలేదు. ఇంకో పది రోజుల తర్వాత మొదటి క్రాపింగ్ అయితే తీసుకుంటారు. కనీసం ఈ పావెకర్ ఉంటుంది. ఈ పావెకర్లో మనం మినిమంగా చూసుకుంటే మొదటిసారి ఒక నాలుగైదు బాక్సులు వెళ్ళిన తర్వాత పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు బాక్సులు అయితే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో దీనిలో మొత్తం ఈ పావేకర్లో మొత్తం నాటుకోవడానికి నాలుగు వేల మొక్కలు అయితే పట్టినాయి అనమాట. సో ఈ హై డెన్సిటీ విధానంలో అంటే దగ్గర దగ్గర నాటడం జరిగిందనమాట. సో రెండు జానలంత దూరం, ఒక అడుగు దూరంలో మాత్రమే నాటిరు కాబట్టి కొద్దిగా దగ్గర ఉంది. దాంతోపాటు ఈ మొత్తం సాళ్ళకు సాళ్ళకు మధ్య దూరం కూడా అంత ఎక్కువ లేదు కాబట్టి కొద్దిగా డెన్స్గా ఎక్కువగా పండించారు అనమాట. ఒకసారి చూడండి ఏ విధంగా పండాయో. చెట్లు మొత్తం పడిపోయినాయి కింద, చాలా అద్భుతంగా అయితే కాసినాయి.
చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. సో కొన్ని సైజ్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, కొంత సైజు మాత్రం ఆ దెబ్బతిందనమాట. సో ఇవి చూడండి, చెట్లు అయితే బాగా కాసినాయి. కాసిన చెట్లు అన్నీ ఇట్లా సాల్లో పడిపోతున్నాయని తీసి మంచిగా గడ్డ మీద పెడుతుర్రు. సో ఇక్కడ చూస్తే ట్వంటీ ట్వంటీ జీరో గ్రోమోర్ అనమాట. సో ఆ వెరైటీ ఆ ఎన్పికే అయితే వేస్తుర్రు. అవి వేసిర్రు కాబట్టి ఈ టైంలో అంటే పూత దశ చేరినప్పుడు మాత్రమే వేసినాం కాబట్టి పర్లేదు, చెట్లు అయితే బాగున్నాయి, పచ్చగా ఉన్నాయి. కాసిన కాయలు అయితే ఊరుతున్నాయి అనమాట. సో మంచిగా ఊరుతున్నాయి. ఆ కాసిన కాయలు ఊరితే సరిపోతుంది. దాని తర్వాత ఇప్పుడు కలర్ కూడా మంచిగా వస్తుంది, సైజు యావరేజ్గా బాగుందన్నమాట. సో ఇంకా బెటర్గా దీనికంటే రావాలంటే కష్టం, కాకపోతే అద్భుతంగా వస్తుంది ఈసారి అయితే. సో మీరు పూర్తిగా గమనించండి, చెట్ల పచ్చదనం మాత్రం చాలా బాగుంది. యావరేజ్గా చాలా బెటర్ ఉంది పంట. సో ఈ వెరైటీని మనం చూడొచ్చు. చలికాలంలో అన్ని వెరైటీలు బాగా కాస్తాయి, కాకపోతే ఈ రకమైన వెరైటీలు కొద్దిగా బాగా కాస్తాయి అన్నమాట. ఇది రుద్ర వెరైటీ, మంచిగా పచ్చగా ఉన్నది ఆ తోట మొత్తం బాగుంది. ఇంకేందంటే దీనిలో మనం మెయిన్గా చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ కాసిన ఒకటి రెండు క్రాప్లు బాగా కాసినాయి, దాని తర్వాత క్రాపులు కొద్దిగా తక్కువ ఉన్నాయి అన్నమాట. అండ్ క్రాప్కి క్రాప్కి మొదటి క్రాప్కి అయితే ఎక్కువ కాయలు వచ్చినాయి, మనకు దిగుబడి ఎక్కువ కాయలు కాసినాయి. దాని తర్వాత క్రాప్కి మెల్లమెల్లగా తగ్గుతున్నాయి. లైట్గా కొన్ని చెట్లకు ఈ విధంగా కనిపిస్తున్నాయి ముడతలు లైట్గా. సో ఇది తెగులు కూడా వస్తున్నాయి అన్నమాట. రెండు మిక్స్డ్ ఉన్నాయి. మెయిన్గా ఈ తెగులు ఈ ముడతలు వచ్చేవి ఇప్పుడు వాతావరణ పరిస్థితుల వల్లనే. సో ఇప్పుడు వాతావరణంలో మా మార్పుల వల్ల మంచు ఎక్కువ కురుస్తుంది మన సైడు. సో అందువలన ఈ ప్రాబ్లం కనిపిస్తుంది. సో అద్భుతమైన పంటనే చెప్పుకోవచ్చు ఇప్పటికీ. కానీ ఇప్పుడు మార్కెట్లో మాత్రం ధరలు మనం చూస్తున్నాం ఎంత ఘోరంగా ఉన్నాయో. అసలు ఎటువంటి గిట్టుబాటు ధర అయితే రైతులకు వస్తలేదు. పంట మన పంటకు ముందు మనం చేను దున్నడానికి కనీసం ఒక రెండు మూడు వేలు అప్పుడు అంత కాస్ట్ అవుతుంది. దాని తర్వాత మొక్కలకు కనీసం ఒక నాలుగు ఐదు వేలు, దాని తర్వాత అడుగు మందుకి ఎరువుకి పైన పిచికారి మందులకి ఇంకో మూడు నాలుగు వేలు పెట్టుకుంటే కనీసం ఒక ఏడెనిమిది వేలు మనం ఖర్చులకు తీసుకున్న ఒక పదివేలు పక్క తీసుకొని మనం ఇప్పుడు మార్కెట్కి తీసుకువెళ్తే ఎటువంటి లాభం లేదు. సో ఇప్పుడైతే ప్రస్తుతం టమాటో అనేది చాలా లాస్ట్లో నడుస్తుంది. ఇంకా నెల నెల పదిహేను రోజుల తర్వాత పరిస్థితులు మారే అవకాశాలు ఉంటాయి. అప్పుడు మార్కెట్లో టమాటో డిమాండ్ పెరుగుతుంది అనమాట. అప్పుడు అవైలబిలిటీ తక్కువ అవుతుంది, అప్పుడు సప్లై తగ్గుతుంది కాబట్టి ఆటోమేటిక్గా డిమాండ్ పెరుగుతుంది. అప్పుడు మార్కెట్లో మంచి ధరలు ఉంటాయి. ప్రస్తుతం అయితే మార్కెట్లో డెబ్బై, ఎనభై, వంద, నూట ఇరవై, నూట యాభై అంతకంటే ఎక్కువ వెళ్తలేవు అనమాట. సో చాలా తక్కువ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇప్పుడు చలికాలంలో బెనిఫిట్ ఏంటంటే మనం వేసిన ఏ పంట అయినా చాలా అద్భుతంగా మొలవడం కానీ, చేతికి రావడం కానీ చాలా మంచిగా వస్తుంది అనమాట. సో పూర్తిగా వస్తుంది పంట, డ్యామేజ్ చాలా తక్కువ ఉంటుంది. కాకపోతే సప్లై ఎక్కువ అవుతుంది కానీ డిమాండ్ లేదనమాట. సో అందుకే రేట్లు మొత్తం పడిపోతాయి. ఎప్పుడైతే ఇప్పుడు చలికాలం దాటి ఎండాకాలం మొదలవుతుందో, ఎండాకాలంలో ఎండకి చెట్టు అసలు బతకడం కష్టం, దాంతోపాటు పూత నిలబడడం కష్టం అనమాట. అప్పుడు ఎంత టమాటో వస్తే అంత బెనిఫిట్, అంత మంచి ధరలు ఉంటాయి. ప్రస్తుతం అయితే ధరలు మొత్తం పడిపోయినాయి. సో రాను రాను ఏ విధంగా వస్తుందో చూడాలి. ప్రస్తుతం అయితే ఇది మీరు కనుక టొమాటో వేయాలనుకుంటే ఇప్పుడు మీరు నారు పోస్తే బెటర్. ఇంకో నెల రోజుల తర్వాత అంటే దాదాపుగా ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్లలో నాటితే దాని తర్వాత ఫిబ్రవరి ఎండింగ్ వరకు మంచిగా చెట్లు పెరుగుతాయి. మార్చ్ ఫస్ట్ వీక్లో మంచిగా పూత దశ చేరుకొని మార్చ్ ఎండింగ్ వరకు పూర్తిగా కాస్తాయి. ఏప్రిల్ మొదట్లలో మనకు టమాటో అయితే క్రాపింగ్ వస్తుంది. అప్పుడు కనీసం మూడు వందల నాలుగు వందల రూపాయలకి ఒక బాక్స్ ఇరవై ఐదు కేజీల క్రేట్ అయితే మార్కెట్లో అప్పుడు మంచిగా నాలుగు వందల ఐదు వందల రూపాయలకి అయితే కాస్ట్ పోతాయి. దాని తర్వాత ఎండాకాలంలో ఏప్రిల్ తర్వాత మే, జూన్, జూలై ఆ టైంలో అయితే పీక్ స్టేజ్ అది. అప్పుడు ఎన్ని మనం పంట కోత ఎంత దిగుబడి ఎంత ఎక్కువ వస్తే అంత లాభం మనకి. అప్పుడు అసలు పంట ఈ విధంగా రాదనమాట. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే అప్పుడు వస్తుంది. కానీ నాకు సజెషన్ ఇవ్వమంటే సరైన టైం ఏదంటే ఎగ్జాక్ట్లీగా ఇంకో పదిహేను ఇరవై రోజుల తర్వాత మనం ఇప్పుడు నారు పోసుకొని ఆ డిస్ ఈ ఫిబ్రవరి సెకండ్ వీక్లో అయినా థర్డ్ వీక్లో అయినా అప్పుడు మనం నాటుకుంటే అద్భుతమైన పంట అయితే మనకు దిగుబడి వస్తుంది. దాని తర్వాత మనకు తీసుకుంటే అద్భుతంగా ధరలు అయితే ఉంటాయి మార్కెట్లో. సో దానికోసం అప్పటికైనా ట్రై చేయండి. ఎవరికైనా వాటర్ ఎక్కువ అవైలబిలిటీ ఉంటే, వాటర్ సోర్స్ మంచిగా ఉంటే వాటితో నారు మనం వేసుకోవాలంటే బాగుంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మేము వేసుకున్న పిఎస్ వెరైటీ, రిష్వి వెరైటీ, రిష్వి కాదు ఇది, రుద్ర వెరైటీ టొమాటో ఈ విధంగా ఉంది. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. సో ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.